Ravi Teja cinema అంటే మినిమం గ్యారంటీ అనే పేరు ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు గ్యారంటీ కాదు కదా, ఆ ఆశలకు వారంటీ కూడా లేకుండా పోతుంది. ఇండస్ట్రీలో ఏడాదికి 3 సినిమాలు చేస్తున్న హీరో ఎవరైనా ఉన్నారా అంటే అది Ravi Teja మాత్రమే. సినిమా హిట్టా ఫట్టా అన్న ఆలోచన లేకుండా మాస్ మహారాజా వరుస పెట్టి సినిమాలు చేస్తూనే ఉన్నాడు. కొన్ని తన స్థాయికి మించిన కథల్లా ఉంటే మరికొన్ని మాత్రం అసలు తనవి కాని స్థాయి కథలు చేస్తూ ఫ్యాన్స్ను ఇబ్బంది పెడుతున్నాడు Ravi Teja. Latest release Mister Bachchan కూడా తేడా కొట్టేసింది. థియేటర్ నుంచి ప్రేక్షకులంతా నీరసంగా బయటకు వచ్చేస్తున్నారు. డైరెక్టర్ హరీష్ శంకర్ దొరికాడో అంతే సంగతి అనేలా ఉన్నాయి వాళ్ళ వార్నింగ్స్. అయితే Ravi Teja సినిమాల దండయాత్ర చూస్తుంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు సర్దుకోవాలి అనుకుంటున్నాడా అనిపిస్తోంది. ఆల్రెడీ మాస్ మహారాజా 60+ కు వచ్చేశాడు. గట్టిగా లెక్కేస్తే ఇంకొన్ని ఏళ్లు మాత్రమే కెరీర్ ఉంటుంది. ఈలోపే హీరోగా అందిన కాడికి అవకాశాలు దక్కించుకుని సినిమాలు చేసేసి డబ్బులు సంపాదించుకోవాలి అని Ravi Teja ఫిక్స్ అయ్యాడా అనిపిస్తోంది. అందుకే హిట్లు పట్లతో సంబంధం లేకుండా వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు. దీపం ఆరిపోయేలోపు ఇల్లు సర్దుకోవాలి, ఛాన్స్లు అయిపోయేలోపు సంపాదించుకోవాలన్నది Ravi Teja ఆలోచనగా కనిపిస్తోంది. ప్రస్తుతం Ravi Teja పూర్తిగా ఇదే మూడ్లోకి వెళ్లిపోయాడా అంటే వరుస పెట్టి వస్తున్న సినిమాలు చూస్తుంటే అదే నిజమనిపిస్తుంది. గత 6 ఏళ్లుగా ధమాకా మినహా Ravi Teja కు ఒక్క హిట్ కూడా లేదు. అది కూడా ప్రమోషన్ల పుణ్యమా అని హిట్ అయింది తప్ప ఆ రేంజ్ బ్లాక్ బస్టర్ సరుకు కాదది. ఈ ఇయర్ ఇప్పటికే 2 సినిమాలు వచ్చేశాయి. మరో 2 సినిమాలు రిలీజ్ కు రెడీగా ఉన్నాయి. ఇలా వరుస పెట్టి సినిమాలు చేయడం వెనుక డెడికేషన్ అని రవి ఫ్యాన్స్ వెనకేసుకొస్తే అసలు కారణం మాత్రం ఏజ్ ఫ్యాక్టరీ అంటున్నారు మరికొందరు. Ravi Teja కు 60 ఏళ్లు వచ్చాయి. ఏదో జ్యూసులతో బాడీ మెయింటైన్ చేస్తున్నాడు. యాక్టింగ్ లో ఎంచుకుంటున్న కథల్లో కొత్తదనం లేదు. కొత్త వాళ్లతో చేస్తున్నారంతే. ఒకే శైలిలో నటిస్తూ ఏ మార్పులు లేకుండా Ravi Teja నెట్టుకొచ్చేస్తున్నాడు. మిస్టర్ బచ్చన్ ఇంతకు ముందు వచ్చిన ఈగల్ సినిమా చూస్తే అదే అర్థమవుతుంది. ఎన్ని వీలైతే అన్ని సినిమాలు చేసి చకచకా 4 డబ్బులు సంపాదించుకోవాలనే యావలో Ravi Teja ఉన్నాడా అనిపిస్తోంది.